అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్టను పురస్కరించుకుని ramanthapur janapriya apartments రామనామ జపంతో మారుమోగింది. ప్రత్యేక పూజలు, భజనలతో వాతావరణం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
చిన్న పెద్ద వ్యత్యాసం లేకుండా అపార్ట్మెంటు వాసులందరూ కాషాయపు జెండాలు చేతపట్టుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలతో హోరెత్తించారు. janapriya అపార్ట్మెంట్ ప్రాంగణంలో ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ Ayodhya రాముని గొప్పతనాన్ని కొనియాడారు.
రెడ్డి గారు, మీ జనప్రియలో జరుగుతున్న ఈ Ayodhya ప్రోగ్రామ్ గురించి, అక్కడ రాముని విశిష్టత గురించి మీకు ఏ మాత్రం తెలుసు ఇక్కడ?
చిరకాల కోరిక, ఇండియాది చిరకాల కోరిక, అది ఈరోజు నెరవేరింది.
ఏం కోరిక?
అందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం.
500 वर्ष हुए हैं हमारे राम जन्मभूमि के को Ayodhya में लाने के लिए। अब हमारे को बहुत संतुष्टि है कि राम जन्मभूमि Ayodhya में आ गई।
ఫుల్ ఖుషి.
फुल खुशी है।
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాలంటే మన ప్రధానమంత్రి మోదీ గారికి చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఆయన కృషి వల్లనే ఇప్పుడు మన శ్రీరామ జన్మభూమి అనేది Ayodhya అనేది స్థాపించబడింది. మన హిందువులందరూ గర్వపడాల్సిన విషయము, 500 సంవత్సరాల నుంచి మనం కొట్లాడుతుంటే ఈరోజు ఆ కళ అనేది సాకారం అయింది. దానివల్ల మన హిందువులందరము ఐక్యంగా అయ్యి అందరం ఒక తాటి మీద ఉండి అందరము ఒక రాముని పూజ అనేది మనం చేసుకోవడం మన సాంప్రదాయము, ప్లస్ ఆయన యొక్క ఆశయాలను ఆదర్శాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అనుకుంటున్నాము.
ఇక్కడ మా జనప్రియలో 224 కుటుంబాలు ఒక కారణం అండి. స్వామి గారి గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తనివి తీరదు. ఇది 500 సంవత్సరాల మన హిందువుల కళ ఈనాటికి అది నెరవేరింది.
భారతీయులకు ఒక 500 సంవత్సరాల కళ ఇవాళ మోడీ ఆధ్వర్యంలో నెరవేరినందుకు భారతీయులకు ఇది ఒక గర్వకారణము. మేము కూడా త్వరలో Ayodhya మందిరాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. జై శ్రీరామ్.
స్వామి ప్రసాదం తినిన తర్వాత.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి, రామ్ లక్ష్మణ్ జానకి, రామ్ లక్ష్మణ్ జానకి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జానకిరెడ్డి, ధనుంజయ గౌడ్, పాండే, రవిగౌడ్, సాయి అంజయ్య, శేషకుమార్, భాస్కర్, దినేష్ రాజు తదితరులు ఉత్సాహంగా పాల్గొన్నారు.